రాష్ట్ర విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, ఫుడ్, లేబర్, తూనికలు కొలతలు శాఖ అధికారులు సాధారణ తనిఖీల్లో భాగంగా తమ్మవరం గ్రామంలో మామిడి తాండ్రి కంపెనీలపై దాడులు నిర్వహించి రికార్డులు తనిఖీ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, వేసవి కాలం రాగానే గ్రామీణంలో అధికంగా మామిడి తాండ్ర తయారీ ఉంటుంది. సర్పవరం, పండూరు, తమ్మవరం గ్రామాల్లో మామిడి జ్యూస్, మామిడి తాండ్రి అధికంగా తయారు చేస్తున్నారు. మామిడి జ్యూస్, మామిడి తాండ్రి వాటి నాణ్యత ప్రమాణాలను పరిశీలించుటకు శాంపిల్స్ను విజిలెన్స్ అధికారులు తీసుకోవడం జరిగింది. సమాచారం అందిన వెంటనే తమ్మవరం, పండూరు గ్రామాల్లో తాండ్ర తయారీదారులు తక్షణమే తయారీ నిలిపివేశారు. సుమారు 3 గంటల సేపు ఈ తనిఖీల దాడులు నిర్వహించారు. ఈ దాడులు ఎవరికీ తెలియకపోవడం గమనార్హం. ఈ దాడుల్లో డిఎస్పీలు బంగారరాజు, తాతారావు, సిఐలు గోపాలకృష్ణ, మధుబాబు, లక్ష్మీనారాయణ, ఫుడ్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, తూనికలు కొలతలు అధికారి మోహన్, అసిస్టెంట్ లేబర్ అధికారి స్నేహ, సిబ్బంది తనిఖీల్లో పాల్గొన్నారు. త్వరలో మరికొన్ని దాడులు జరగవచ్చునని సమాచారం.
ఇలా తీసి తాండ్ర తీసి తాండ్ర ఇలా తీసుకుంటూ వెళ్తుంది.
దెబ్బలాడుకున్న తర్వాత నా పిల్లకి మాట్లాడుకున్నావు కదా.
నేను.